ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రెండో పులి కూడా ఉందా? ఇప్పుడు ఈ పెద్ద పులుల భయం వెంటాడుతోంది. కొద్ది రోజులుగా రక్తం రుచి మరిగిన పెద్ద పులి వరుస దాడులు చేసింది. ఇటీవల పత్తి చేనులో మహిళపై పులి దాడి చేసి చంపింది. మేకలు, లేగ దూడలపై కూడా పెద్ద పులి దాడి చేసింది. దీంతో జిల్లాలోని ప్రజలు తీవ్ర భయభ్రాంతులకు గురవుతున్నారు. పెద్ద పులి జాడ కోసం గాలిస్తుండగా గ్రామస్తులు మరో పులి సంచరిస్తున్నట్లు చెబుతున్నారు. కొమరం భీం జిల్లాలో పెద్ద పులి కోసం సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది. వాంకిడి సమీపంలో పులి గాండ్రింపు విన్నామంటున్నారు రైతులు. పులి గాండ్రింపు విని ఒక రైతు స్పృహ కోల్పోయాడు. దీంతో ప్రజల్లో మరింత భయం పెరిగిపోయింది. పులి కోసం సెర్చ్ ఆపరేషన్ చేపట్టిన అధికారులు సిర్పూర్ ఫారెస్ట్ లో పులి అడుగు జాడలు గుర్తించారు. ఇంతకీ పులి సిర్పూర్ ఫారెస్ట్ లో ఉందా లేక ఇటుకల పహాడ్ నుంచి మహారాష్ట్ర వెళ్ళిందా అనేది ఇంకా క్లారిటీ లేదు. పెద్ద పులి కదలికలపై అటవీ శాఖ అధికారులు దృష్టి పెట్టారు. పులి వివరాల్ని మహారాష్ట్ర అధికారులకు కూడా పంపించారు. కొద్ది రోజులుగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వాసులను భయపెడుతోంది. అదే పులా లేక మరో పులి వచ్చిందా అన్న భయంతో స్థానికులు బిక్కుబిక్కుమంటున్నారు. ఓ పక్క పెద్ద పులి కోసం గాలిస్తుండగా మరో పెద్ద పులి సంచరిస్తుందంటూ ప్రచారం జరుగుతోంది. దీంతో పెద్ద పులుల సంచారంతో గ్రామస్తులు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని తిరుగుతున్నారు.
शेर घूम रहा है अभी इधर पार हो गया, रोड पार हो गया। పెద్దబండ గ్రామస్తులకు విజ్ఞప్తి, మీ.